సంక్షోభంలోనూ సంక్షేమం అభివృద్ధికి రెక్కలు ఎమ్మెల్యే వరద సంక్షోభంలోనూ సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ప్రజలు కోరుకున్న పాలనకు వంద రోజులు అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు తలపెట్టిన ఇది మంచి ప్రభుత్వం ప్రజా వేదిక కార్యక్రమంలో భాగంగా కూటమి ప్రభుత్వంలో గడిచిన వంద రోజుల ప్రజా పాలనలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల అమలు ప్రజలకు తెలియచేయాలనే తలంపుతో ప్రొద్దుటూరు నియోజకవర్గ పరిధిలోని దొరసానిపల్లె గ్రామ పంచాయతీ నందు ప్రజా వేదిక కార్యక్రమం ఏర్పాటు చేశారు అధికారులు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజు రెడ్డి హాజరై గడిచిన వంద రోజుల కాలంలో తమ ప్రభుత్వం ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయో లేదో అని అడిగి తెలుసుకున్నారు అనంతరం ప్రజావేదికను ఉద్దేశించి మాట్లాడుతూ నిరుద్యోగులకు మెగాడిఎస్సీ ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖున జీతాలు పంచాయతీలకు నిధులు పేదలకు పెరిగిన పెన్షన్లు అమలు సమస్యల వరదపై కూటమి ప్రభుత్వ విజయాల గురించి సభకు హాజరైన ప్రజలకు తెలిపారు సమావేశానికి పెద్ద ఎత్తున దొరసానిపల్లె పల్లె గ్రామ ప్రజలు టిడిపి నాయకులు హాజరయ్యారు తెలుగుదేశం పార్టీ కాదు ఇది ఏ కులానికి సంబంధించిన పార్టీ కాదు ఇది ఓట్ బ్యాంక్ కోసమా అన్ని విధాలుగా రాజకీయాలు చేస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ ఒక్క పార్టీ ప్రజల అభివృద్ధి కోసం సంక్షేమం కోసం యువత ఉపాధి కోసం తగతలాడ పార్టీ తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వంలో నష్టపోయినాం ఆర్థికంగా మానసికంగా ఎన్నో కుటుంబాలు మాకంటే మాకు తెలుగు తెలుగుదేశం పార్టీ పనిచేసే వాళ్లకు కార్యకర్తలకు మాకు ఇబ్బంది లే మేము నష్టపోతా ఉంటాం పార్టీలు మారుతూ ఉంటాయి కానీ ముఖ్యంగా ప్రజల వ్యవస్థ విచ్ఛిన్నమైపోయింది అయిపోయింది ఈ ఈ వ్యవస్థలను బాగుపరచాలంటే చంద్రబాబు నాయుడు బహుశా డెబ్బై మూడేళ్ళు మళ్ళా ఇరవై సంవత్సరాల వరకు కూడా ఆయన కంటిన్యూగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది నియోజకవర్గం ఎన్నో ఇబ్బందులు మీకు తెలుసు అందరికీ ఏ నాయకుల వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డాయో మీకు అందరికీ తెలుసు కొన్ని ఇబ్బందులు తొలుగుతాయని తెలుగుదేశం పార్టీ కూడా భావించి వరదారెడ్డి గారికి వయసును కూడా చూడకోకుండా ఆయన ఒక టికెట్ కేటాయించి ఈరోజు ఆయన కూడా ఎక్కడ నిరుత్సాహపడకుండా ఒక పిల్లకాయ వలె ఒక పద్దెనిమిది వేల కుర్రాల వలె ప్రతి ఒక్క ప్రోగ్రామ్ అటెండ్ అయితే ఆయన ఆఫీసులో కూడా నిత్యం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ తన జైన శైలిలో పరిష్కరిస్తా ఉన్నాడు తెలుగుదేశం పార్టీ దర్శనపల్లి కంచుకోట కొన్ని కారణాల వలన కొన్ని ఇబ్బందుల వలన అటు ఇటు ఓట్ బ్యాంక్ మారచ్చు కానీ మన తెలుగుదేశం పార్టీ ఎప్పటికి కూడా ప్రజల హృదయాల పార్టీ తెలుగుదేశం పనిలో నిన్న కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీ ఇవ్వడం జరిగింది నేను మన వర్ధాల రెడ్డి గారు కూడా ఇంత ఇబ్బందులున్నా కూడా భయపడించినా కూడా వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టినా కూడా ఆయన పెద్దలకు ఎనిమిది వందల నాలుగు ఓట్లు మెజార్టీ ఇవ్వడం అదే కుటుంబ కూడా నిరంతరము అందుబాటులోనే ప్రభుత్వం ప్రజల సమస్యలు ఎక్కడ ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై మూడేళ్ళ వయసు కూడా పద్దెనిమిది గంటలు చేస్తాడు పద్దెనిమిది గంటలు ఎంబల్ అనుకుంటుంటారు మీరు రాష్ట్రం మొత్తం మీద ఎవరు వచ్చినా మాట్లాడతారు ప్రతి ఒక్కరికి సమాచారం ఏదైనా ఇస్తే భావి సమాధానం ఇస్తాడు ఈ విధంగా నిరంతరము ప్రజల కోసం స్థాపించే ఒక మంచి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి అటువంటి మంచి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నాం గతంలో ఉండబడిన దుర్మార్గం ప్రభుత్వాన్ని మనం పోగొట్టుకొని మంచి ప్రభుత్వాన్ని కావాలని కోరుకున్న ప్రజలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ కూడా నూట ఐదు అసెంబ్లీ స్థానాలు ఉంటే నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకున్నాను విసిగిపోయి గత ప్రభుత్వంలో విసిగిపోయిన వారందరూ ఇతను వద్దు ఇతను వద్దని చెదరించుకొని ఓట్లు వేసినారు కాబట్టి మంచి ప్రభుత్వం వచ్చింది ఈ ప్రభుత్వం నిరంతరం అందుబాటులో ఉంటాం నేను కూడా ఎప్పుడైనా కూడా ప్రభుత్వ శాసనసభ్యునిగా నేను ఎన్నికల ముందు మీ ఊరికి వచ్చి ప్రచారం చేసుకోవడానికి పోయినాను కాబట్టి అప్పటి నుంచి నేను కూడా నిరంతరం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఎప్పుడు ఎవరు మాట్లాడినా కూడా నేను అందుబాటులో ఉంటాను మీరు ఇచ్చిన అధికారం ఎవరో ఇచ్చింటే వచ్చిన అధికారం కాదు ప్రజలు ఓట్ల ద్వారా ఓట్లు వేసి నా అభ్యర్థిత్వానికి ఓట్లు వేసిన కారణంగా తెలుగుదేశం పైన ఉండాలా ఎవరో రకరకాల విషయాల గురించి వస్తుంటారు వారందరికీ నిరంతరము ప్రభుత్వ అధికారులతో మాట్లాడి సమన్వయం చేస్తూ మీ యొక్క సమస్యలను పరిష్కరించి ముందుకు పోవాలనే ఒక మంచి ప్రభుత్వం ప్రభుత్వం